అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ ద్వారా 10,000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా 10,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయల విడుదలకైనా ఆమోదం తెలపనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రైతులందరూ కూడా ఇప్పటికే మనకి ఒక డబ్బుల విడుదల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎప్పుడో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆయన ఏంటంటే ఈ యొక్క డబ్బులు విడుదలకు 4,500 కోట్ల రూపాయలనైతే మనకు కేటాయించడం అయితే జరిగింది. ఇంక నెల 17న జరిగేటువంటి మనకు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుని కనుక మీరు ఎదురు చూసినట్లయితే మీకు తప్పకుండా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏం చేయాలి ఏంటి అని మనకు అప్డేట్ అయితే నేను తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ బటన్ పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఆయన మాట్లాడుతూ ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుని మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి, ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోయారు. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. ఇక ఎట్టకేలకు తాజాగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైపోయిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ ప్రకారం మీరు ఇప్పటికే ఎదురు చూస్తున్నారన్నమాట, ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడు విడుదలవుతాయని. ఈ నేపథ్యంలో మనకు రైతులంతా కూడా ఈ నిధుల విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీ అయిపోయారనమాట. ఇక వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ నెల 15 నుంచి అవకాశం కల్పించి ఇక ఈ నెల చివరి వరకు కూడా కొత్త వారంతా కూడా అప్లై చేసుకుంటే తర్వాత మనకు ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతుల యొక్క విషయాలన్నీ కూడా గమనించి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే నేరుగా వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా రెడీగా ఉండండి. కొత్త వారు మాత్రమే, ఇప్పటికే అప్లై చేసుకున్న వారైతే ఈకేవైసీ అయిందా లేదా, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని కనుక ఎదురు చూస్తే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రెడీగా ఉంది. కాబట్టి తప్పకుండా మీకు డబ్బులు అనేది విడుదలైపోతాయి అన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతులంతా కూడా ఇప్పటికీ యొక్క నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే జమ అవుతాయన్నమాట. అర్హత లేని వారికి జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి రైతులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు అప్డేట్స్ అనేటివి చేసుకుని ఉంటారో అప్పుడే మీకు తొందరగా డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుందన్నమాట.
చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇక మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాల పట్ల మీరు సిద్ధంగా ఉన్నట్లయితే దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే ఈ నెల చివరిలో అయితే మనకు కొత్త అర్హుల జాబితాను అయితే విడుదల చేస్తుంది. ఈ కొత్త అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా చాలామంది మనకు అశ్రద్ధగా ఉన్నారు. ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా వారైతే వినిపించుకోకుండా పెడచెవిన పెడుతూ మనకు అలాగే ఇలా ఉన్నారన్నమాట. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి తప్పకుండా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాల ద్వారా అంటే ఇవన్నీ కూడా గమనించినటువంటి రైతులందరికీ డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి, అలాగే మనకు ఇలాంటి అప్డేట్స్ అంటే ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఒక డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులను అయితే నేరుగా ప్రభుత్వం అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.